జరుపుకుంటున్నారు. అందుకే ఈ సందర్భంలో నేను మన పళ్ళెంలో ఏముండాలి అనే విషయం గురించి ఈరోజు మీతో మాట్లాడతాను. ఇప్పుడు ఆరోగ్య స్పృహ బాగా పెరిగింది. ఆరోగ్యం కోసం ఎన్నో సూత్రాలు పాటిస్తున్నాం. ఆరోగ్య ఆవశ్యకతను గుర్తిస్తున్నాం. మరి మన ఆహారంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటున్నాయో గమనిస్తున్నామా? నిజానికి ఆహార నియమాలు సరిగ్గా పాటించకపోవడం వల్లే ఎక్కువ అనారోగ్య సమస్యలు తలెత్తుతాయని తెలుసుకోవాలి. చక్కని పోషకాహారం తీసుకోవడం వల్ల మాత్రమే ఆరోగ్యం, తద్వారా ఆనందం పొందగలుగుతాం. ఆరోగ్యమే మహాభాగ్యం అనే మన పెద్దల మాట గుర్తు తెచ్చుకునేందుకు ఇది మంచి తరుణం. మంచి ఆరోగ్యం కావాలంటే పోషకాహారం తప్పనిసరి. వేళ ప్రకారం భోజనం, పళ్ళ రసాలు.